ఇటీవల ఆత్మహత్య చేసుకున్న వరంగల్ జిల్లా బిక్కాజిపల్లికి చెందిన మర్రి ప్రవళిక కుటుంబ సభ్యులు మంత్రి కేటీఆర్ ను కలిశారు. ప్రవళిక మరణానికి శివరాం అనే వ్యక్తి కారణమని అతన్ని కఠినంగా శిక్షించాలని ఆమె కుటుంబ సభ్యులు మంత్రిని కోరారు. ఇక ప్రవళిక మరణం చాలా దురదృష్టకరమని మంత్రి కేటీఆర్ తెలిపారు. ఇక ప్రవళిక మృతి పట్ల ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించిన అన్ని వివరాలను డీజీపీ ద్వారా తెలుసుకున్నామన్నారు. ఇక ప్రవళిక మృతికి కారణమైన వ్యక్తికి తప్పకుండా శిక్ష పడేలా చూస్తామన్నారు. ప్రవళిక కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. ఆమె సోదరుడికి ఉద్యోగం ఇప్పిస్తానని మంత్రి కేటీఆర్ ప్రవళిక కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు.
భయపడకు, మీ బిడ్డలు నేను చేయలేను కానీ కాకపోతే భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా.
ఈరోజు మేము విలేజ్ నుంచి అన్నగారిని, కేటీఆర్ అన్నగారిని కలవడానికి ఇక్కడికి వచ్చాము. అన్నకు జరిగిన విషయం అంతా చెప్పాము. అంటే ఏం జరిగింది, అక్కకు ఎలా అయింది అని చెప్పేసి. అన్న కూడా చాలా కనుక్కున్నారంట పోలీసు వారు, డీజీపీ గారు మా అన్ని చెప్పారు. కేటీఆర్ అన్న కూడా డీజీపీ గారితో మాట్లాడాడు, న్యాయం చేయాలి అని చెప్పేసి జరిగిన విషయం అంతా తెలుసుకున్నాడు. ఎవరైతే అక్కని అన్యాయం చేసిండో, అక్కని ఎడ్మిట్ చేసిండో వానికి శిక్ష పడేలా చూస్తామని చెప్పారు. గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తాం, అన్న కూడా ఎప్పటికీ మాకు అండగా ఉంటామని చెప్పాడు. ఏం జరిగినా కానీ వానికి శిక్ష పడాలి.
జరిగిన నష్టాన్ని అయితే పూడ్చలేము.
ఇక ఇటీవల ఆత్మహత్య చేసుకున్న వరంగల్ జిల్లా బిక్కాజిపల్లికి చెందిన మర్రి ప్రవళిక కుటుంబ సభ్యులు మంత్రి కేటీఆర్ ను కలిశారు. ప్రవళిక మరణానికి శివరాం అనే వ్యక్తి కారణమని అతన్ని కఠినంగా శిక్షించాలని ఆమె కుటుంబ సభ్యులు మంత్రిని కోరారు. ప్రవళిక మరణం చాలా దురదృష్టకరమని మంత్రి కేటీఆర్ తెలిపారు. ఇక ప్రవళిక మృతి పట్ల ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించిన అన్ని వివరాలను డీజీపీ ద్వారా తెలుసుకున్నానన్నారు. ప్రవళిక మృతికి కారణమైన వ్యక్తికి తప్పకుండా శిక్ష పడేలా చూస్తామన్నారు. ప్రవళిక కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. ఆమె సోదరుడికి ఉద్యోగం ఇప్పిస్తానని మంత్రి కేటీఆర్ ప్రవళిక కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్ రెడ్డి,
స్వాతి, ఇటీవల హైదరాబాద్ లో ఆత్మహత్య చేసుకున్న గ్రూప్ 2 అభ్యర్థిని ప్రవళిక కుటుంబాన్ని మంత్రి కేటీఆర్ పరామర్శించారు. ప్రవళిక కుటుంబానికి అండగా ఉంటామని ఆయన హామీ ఇచ్చారు. ప్రగతి భవన్ లో మంత్రి కేటీఆర్ ప్రవళిక కుటుంబ సభ్యులను కలిశారు. ప్రవళిక తల్లిదండ్రులకు కుటుంబానికి మంత్రి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వాళ్లకు భరోసా ఇచ్చారు. అయితే ప్రవళిక తల్లిదండ్రులకు కేటీఆర్ తో తమ ఆవేదనను పంచుకున్నారు. ప్రవళిక మరణానికి శివరాం అనే వ్యక్తి కారణమని, అతన్ని కఠినంగా శిక్షించాలని కుటుంబ సభ్యులు మంత్రిని కోరుకున్న నేపథ్యం కనిపించింది. అయితే తమ కుమార్తె మృతికి కారణమైన శివరాం కఠినపడిన శిక్షలా చూసుకుంటానని, తమ కుటుంబానికి అండగా ఉంటానని ప్రవళిక కుటుంబ సభ్యులను కేటీఆర్ ఓదార్చారు. అయితే ప్రవళిక మరణం చాలా దురదృష్టకరం అంటూ కేటీఆర్ చెప్తూ, అలాగే కుటుంబ సభ్యులు కూడా ఈ బాధాకర సమయంలో ధైర్యంగా ఉండాలని కోరారు. ఈ సంఘటనను రాజకీయ నాయకులు రకరకాలుగా వాడుతున్న నేపథ్యంలో ప్రవళిక కుటుంబ సభ్యులు కేటీఆర్ ను కలవడం, మరోపక్క రాహుల్ గాంధీ ప్రవళిక కుటుంబాన్ని కలుస్తారన్న వార్తలు వచ్చిన నేపథ్యంతో మరి ప్రవళిక మరణం అనేది రాజకీయంగా దుబారా మారిన నేపథ్యం. అయితే ఈ సంఘటన సంబంధించి వివరాలు దీంతో మాట్లాడి పూర్తిగా దీనిపైన మరింత విచారణ వేగవంతం చేయాలని మంత్రి ఆదేశించారు. ప్రవళిక మృతికి కారణమైన వ్యక్తికి తప్పకుండా శిక్ష పడేలా చూస్తానంటూ ప్రవళిక కుటుంబ సభ్యులకు మంత్రి కేటీఆర్ భరోసా ఇచ్చారు. ప్రవళిక కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటామన్నారు. అలాగే ఆమె సోదరుకు ఒక ఉద్యోగం కూడా ఇప్పిస్తానంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ఒక హామీ ఇచ్చి, బలమైన హామీ ఇచ్చాడు కేటీఆర్.
Right, thank you Mahender Reddy, thanks for the details.